జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియా కూడా వివరించారు.
పుట్టి అప్పమ్మ, నేను మా ఇంట్లో మూడు మూడు ఎకరాలు స్టాంపులు, రెండు పాస్ పుస్తకాలు, ఒక అకౌంట్ పుస్తకం, పచ్చేరీలు బంగారం తీసుకుపోయిందండి. నా నాలుగో కూతురు కొట్టి చేసుకోపోయింది. అమ్మ తెచ్చి అమ్మ తెచ్చి అంటే ఏం లెక్క చేయటల్లా. పోలీస్ స్టేషన్కి ఇక్కడికి వచ్చి ఎస్ఐ అని పేరు ఏందో తీసుకుపోయి కొన్న కొంతకాలం జరిగిందండి. ఆమె చచ్చిపోయినాక వచ్చి నేను ఈ మూడు ఎకరాలు సెంటర్లో చోటు నాకు పెట్టించమంటది. నీకెట్ట పెట్టిస్తానమ్మా, మీకు నాలుగేసి ఎకరాలు చిరుసు గడ్డ పెట్టా, మరి నేనుండ అన్న అన్నం తినటానికి, మరి ఈ మూడు ఎకరాలు నీకు పెడితే మరి ఈ పిల్లలకు భర్త లేదండి. ఆమెకి ఇద్దరు పిల్లలు, రెండు ఎకరాలు కౌలుస్తాను ఆమె పిల్లకి, నాకే పెట్టు నాకే పెట్టు అంటది అని సుగుణమ్మే చూసింది, సుగుణమ్మే తింటది అని చెప్పు అన్నారు. నా ప్రాణం పోయినా చెప్పనట్ట, నన్ను బీభత్సం చేసిపోయావు, నన్ను నాది నాకుండాల, నాది నాకు లేకపోతే నాకు జరగదు, మీరు న్యాయం చేయకపోతే నేను చంద్రబాబు గారికి అడిగి.
రత్న రత్నగిరి కాలనీ సార్ మాది. రత్నగిరి కాలనీ రైలు కట్ట, పాత రైలు కట్ట, పాత రైలు కట్ట అంటారు. సీట్లు వేపించి నా చేత చీట్లు పాడుకొని చీట్లు కట్టకుండా మేము మళ్ళీ మేమే కట్టట్లేదని మా మీద నెపాలు పెట్టడం, మా పిల్లల్ని మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ అవమానాలు చేయటం. వాణి, నాగలక్ష్మి, దాసర కోటయ్య, వెంకటేషు వీళ్ళందరూ సార్ అప్పులు తీసుకున్నారు. బాగాలేదని అప్పులు తీసుకున్నారు. అప్పులు కట్టట్లేదు, చీట్లు కట్టలేదు. లాస్ట్ నన్ను ముంచేసి మా పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద వేశారు సార్. ఇంకా అందరికీ ఏమని ప్రసారం చేయాలి, చీట్లు డబ్బులు ఇవ్వాలా, కట్టాలా చీట్లు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు సార్. నా ఇంటి మీద ఇంతంత రాళ్ళు వేశారు సార్. రాళ్ళు వేశారు, ఇంత పెద్ద పెద్ద రాళ్ళు, సిమెంట్ రాళ్ళు వేశారు. నా ఇల్లు పగలు కొట్టారు. ఆ తిరుపతమ్మ అనే అమ్మాయి, నాగలక్ష్మి అనే అమ్మాయి, వాణి అనే అమ్మాయి, వీళ్ళందరూ సార్. వాళ్ళందరూ ఒక అందరూ వీళ్ళందరూ ఒకే కుటుంబం సభ్యులు సార్. వీళ్ళు చనిపోతే ఇచ్చాను సార్, అంతకు ముందు రెండు సార్లు ఇచ్చాను సార్. వీళ్ళు కట్ రమ్మని పిలుస్తుంటే రావట్లేదు సార్.